కారంచేడులో అత్యంత కిరాతకంగా దళితులపై దాడి చేసి కుల వివక్షతని నేటికి రూపుమాపే విధంగా నేటి యువత ప్రయత్నం చేయాలని చెప్పి పిలుపునిస్తూ, గురజాల అప్పారావు, శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. SC, ST, BC, Muslim minority కలిసికట్టుగా ఉండి రాబోయే రోజుల్లో కుల వివక్షత, కుల నిర్మూలన కార్యక్రమాలు చేస్తూ కులరహితంగా, కుల వివక్షత లేకుండా కలిసికట్టుగా మన భారతదేశ ప్రజలతో పాటు మనం కూడా ఉండి SC, ST, BC, Muslim minority రాజ్యాధికారాలు పొందాలని, నేటి యువతకి కారంచేడు వివక్షతను ఖండిస్తూ రాబోయే రోజుల్లో కలిసికట్టుగా ఐక్య ఉద్యమాలు చేయాలని చెప్పి పిలుపునిస్తూ విన్నపిస్తున్నాం. జై భీమ్.